ఈ సినిమా నేను అన్నట్టుగానే యాభై వేల కోట్లు కానీ లక్ష కోట్లు కూడా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఇప్పుడే చూశాను అన్ని దగ్గర ఈ సినిమా గ్లోబల్ మొత్తం, ఆయన ఒక పెద్ద గ్లోబల్ స్టార్ అయినా గ్లోబల్ మొత్తం ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అంతే. ఇంట్రెస్ట్ హిట్లు తమిళ, కన్నడ, హిందీ, మరాఠీ, కన్నడ అన్ని భాషలు ఈ సినిమా హిట్.
అన్న అన్న ఒక్కో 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 ఒపోజిషన్ చెప్పనా?
ఆ చెప్పనా చెప్పనా మూవీలో అయితే ఆయన ముఖ్యమంత్రి క్యారెక్టర్ కానీ కలెక్టర్ క్యారెక్టర్ కానీ ఏమైంది?
మూవీలో నీకేం నచ్చిందా? ఒక్క
యాక్టింగ్, సూర్య యాక్టింగ్ పక్కకు పెట్టు.
ఆ
యాక్టింగ్ బాగుంది.
స్టోరీలో ఏముంది?
ఇంకేది స్టోరీ అయితే అన్ని పోయి ఆయన ఇచ్చి పిచ్చి పడేసాడు అంతే.
స్టోరీలో ఏముంది అన్న?
ఫస్ట్ పాట, ఫస్ట్ అదే ఎంట్రీ సీన్, ఎంట్రీ సీన్ అన్నా, ఎంట్రీ సీన్ హైలైట్ అన్నా, ఎంట్రీ హెలికాప్టర్ అన్నా, ట్రైన్ లో దిగాడు, ట్రైన్ లో దిగాడు కాబట్టి అన్నాడు.
ఇచ్చి ఇచ్చి పాడేసి కాదన్నా, ఇచ్చి ఇచ్చి పాడేసింది కాదు. ఎంట్రీ సీన్ లో ఏముంది అన్న? నా లుంగి కట్టుకొని ట్రైన్లకి దిగిండు అన్న.
బానే బానే అన్నా, బానే అన్నా,
ఎంట్రీ సీన్ ఏముంది భయ్యా? లుంగి కట్టుకొని బయటకు వచ్చిండు. ఆ హెలికాప్టర్ నుంచి దిగి బయటకు దిగి మనుషులకి చూసేటట్టు చెప్తున్నారు బ్రో.
బతకనేనా. కాబట్టి సినిమా అయితే మనోళ్ళు ఫ్యాన్స్ అందరూ, మన ఫ్యాన్స్ అందరికీ ఇందులో ఏంటంటే ఇందులో తక్కువ అయింది ఏంటంటే కొంచెం రొమాన్స్ అంట, కొంచెం రొమాన్స్ కాస్త ఎక్కువ చేసిన బాగును.
పైసలు పెట్టి ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టి
కానీ ఎందుకంటే ఆ చోట చూడు చూసాం అందరూ ఈ ప్రపంచంలో గ్లోబల్ మొత్తం, అదే అదే గ్లోబల్ మొత్తం సినిమా ఇంట్రెస్ట్ హిట్, అన్ని భాషల్లో ఈ సినిమా ఇంట్రెస్ట్ హిట్. కాబట్టి నేను చెప్పిన దాని ప్రకారమే సినిమా కూడా బాగా ఆడుతుంది. ఇంకా సినిమా అన్ని దేశాల్లో కూడా బాగా ఆడుతుంది. చైనా, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని దేశాల్లో ఈ సినిమా ఇంట్రెస్ట్ హిట్ గ్లోబల్ మొత్తం. అందుకని ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయ్యాడు ఆయన. కాబట్టి ఈ సంక్రాంతికి రామ్ చరణ్ పెద్ద హిట్ కాదు కదా, ఇండస్ట్రీ హిట్ల మీద హిట్లు అంతే. ఇంకా ఏ సంక్రాంతికి ఇలాంటి సినిమా అయితే రాదనమాట. ఇంకా అన్ని సంక్రాంతి లాస్ట్ ఇదే. ఇంకా యాభై వేల కోట్లు కదా లక్ష కోట్లు కూడా వస్తాయని చెప్పినా రాకపోతే నేను కనపడిన అంతే. ఇంకా.
అంటే మెగా ఫ్యామిలీ అంటే మొదటి నుంచి కూడా చాలా చిన్న చూపు ఉంటుంది కొంతమంది. వాళ్ళు సినిమా రిలీజ్ కాకముందే ఫ్లాప్ అని స్టార్ట్ చేస్తుంటారు. వాళ్ళు మనం ఏం మార్చలేము,
అంటే ఈ మధ్య వచ్చిన అందరి స్టార్స్ అలానే జరుగుతుంది. దేవరా అలానే జరిగింది.
అలా జరుగుతుంది. సరే ఏదైనా కానీ ఇప్పుడు నేను నేను చెప్తున్నానండి, నేను ఒక మాస్టర్ ఆఫ్ లా చదువుకున్న ఒక లాయర్గా చెప్తున్నా, ఒక భారతదేశం ఒక పౌరుడిగా చెప్తున్నా. ఫస్ట్ హాఫ్ అంతా చాలా చక్కగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, తర్వాత అప్పన్న పాత్రలో ఒక రైతుగా ఒక అభ్యుదయ పార్టీ పెట్టి ప్రజలు ఏ విధంగా మార్చాలి, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్కి ఎలా ఉండాలి, ఒక సిస్టమేటిక్ గా అంటే థర్టీ ఇయర్స్ లో first straight movie Shankar hundred percent న్యాయం చేశాడు. సంక్రాంతికి ముందే వచ్చేందన్న భావన కలిగింది. అద్భుతమైన నటన అండి. రంగస్థలం తర్వాత అంత అద్భుతమైన నటన దీంట్లో చూసాం అనమాట. అద్భుతంగా ఉందన్నమాట.
అంటే ఏంటంటే ఓన్లీ ఏపీ పొలిటికల్ కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి దీంట్లో అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
అండ్ సార్ రైస్ కాకినాడ పోర్టు పట్టుకున్నారని పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనేది ఉంటుంది చూసారా. ఇక్కడ అన్ని వ్యవస్థల్లో అవినీతి ఏ విధంగా పెరిగిపోయింది, మైనింగ్ లో కావచ్చు, బియ్యం అక్రమ రవాణా కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో కావచ్చు, ఏదైనా కానీ ఏ విధంగా చేస్తే వాళ్ళు ఏ విధంగా ఎరాడికేట్ చేయాలనేదే ఆ పాత్రలో రామ్ చరణ్ ఒదిగిపోయాడు. ఇప్పుడు వై వై అక్కడ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా గద్దె దించాడు, ఎలా గద్దె దించాడు చెప్పి గద్దె జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని దీంట్లో చూపించాడు. తన కుమారుడిగా రామ్ చరణ్ దీంట్లో చూపించాడు. వ్యవస్థలు నిర్వీర్యమైనప్పుడు మేము ఉన్నామనే భరోసా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక రాజకీయ నాయకుడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. కానీ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మీరు వెళ్ళిపోతారు, కానీ జీవితం చచ్చిపోయేదాకా ఐఏఎస్ అనేది రామ్ చరణ్ అద్వితీయమైన నటన అండి.
వస్తుందేమో చూస్తా, ఇటు మంచిగా చెప్పకపోతే ఈయన పడుతుంది. ఆ బయట కూడా మన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేస్తే వస్తారు. నేను ఒకటి నెగిటివ్ ఏ సినిమా కట్టకూడదు బ్రో. వాళ్ళు ఎంతో కష్టపడి తీస్తారు, ఎంతో కష్టపడి తీస్తారు. నేను నేను పోయినా షూట్ కి పోయినా చేసా, ఎంతో కష్టపడి తీస్తారు. మనం ఒక మాటతోటి సినిమా పోవడం అనేది చాలా బాధాకరము. అట్లాంటి నెగిటివ్ పెట్టకూడదు ఏ సినిమాకైనా సరే. ఇప్పుడు రామ్ చరణ్ అనే సినిమా ఎట్లుంది తెలుసా, మైండ్ బ్లోయింగ్, బుర్రపాడు. నేను బిగ్ ఫ్యాను. అసలుకే నేను విజయవాడ వెళ్ళి చూడాల్సింది నైట్, కానీ ఎందుకు పోలే? ఏముంది పోదాం, ఏ సినిమాని ఈడ చూడాలి ఆడ చూడాలని మా ఫ్రెండ్స్ గారు మా ఫ్రెండ్స్ గారు
కంబ్యాక్ సినిమా అనుకోవచ్చు game changer శంకర్ కి.
చెప్పొచ్చు బ్రో, చెప్పొచ్చు. ఆయన ఇప్పుడు అట్లాంటి మూవీ తీసినందుకైనా మనం చేయొచ్చు.
అంటే
నెక్స్ట్ వచ్చేది ఓజీ. ఓజీ ఓజీకి సీట్లు సీట్లు అంబులెన్స్ ఈయనే పక్కన ఉస్మానియా ఏదో ఉంటుంది కదా, గాంధీ గాంధీలోకే పోతారు ఎవడైనా సరే. నా ఆ పుష్ప రికార్డ్స్ ఫేక్ అని చెప్పలేమన్నా. రికార్డ్స్ బ్రేక్ ఏందన్నా అది?
బ్రేక్ అంటున్నాడు, బ్రేక్ చేస్తుందా?
పుష్ప టూ, అది టూ కి వన్ కి కాంపౌండ్ చేస్తే ఎట్లానా? అది టూ ఏదైనా సరే మరి త్రిపుల్ ఆర్ టూ వస్తుంది. అప్పుడు ఏమంటాడు నా సుల్లియాడు ఎవడేం మాట్లాడాడు.
కంటెంట్ లేదు అని కాదు, పుష్ప టూతో మీరు కంపేర్ చేసి చూస్తే కొంచెం ఏదైనా తగ్గొచ్చేమో తప్ప ఈ సినిమాని సినిమాగా చూస్తే మాత్రం సినిమా అంతా నచ్చుద్ది. ఇప్పుడు బాహుబలి వేరు, పుష్ప వేరు, game changer వేరు. దేనికి తగ్గ కథ దాంతోనే మనం చూడాలి. కానీ మీరు ఈ సినిమా నా సినిమాతో కంపేర్ చేస్తే కొంచెం కష్టం.
ఓకే,
అక్కడే కొంచెం ఆ నెగిటివిటీ అనేది ఎక్కువ అయిపోతుంది.
ఇప్పుడు ఈ సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
రామ్ చరణ్ గారి పెర్ఫార్మెన్స్, ఎస్జే సూర్య గారి ఆ విలన్గా చేశారు, ఆయన యాక్టింగ్,
సాంగ్స్,
సాంగ్స్ పిక్చరైజేషన్ కానీ అండ్ తమన్ గారి బీజిఎం కానీ చాలా బాగుంది. తమన్ గారు అయితే నాకు తెలిసి ఏదో తాటి చెట్టు కింద కలుతా కొన్నట్టు కొట్టాడు, చింపేశాడు.
ఒక సాంగ్ తీసేశారంట కదా, నానా హైరానా సాంగ్.
అవును, అది లేదు, అది అది మిస్ అయ్యా పాపం. ఉండుంటే మన హీరోయిన్ గ్లామర్ చూస్తుంది, కొంచెం డిసప్పాయింట్ అయ్యా.
ఓకే, అంజలి గారి క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది. ఆవిడ నేచురల్ గా చేశారు. రామ్ చరణ్ గారు కూడా మన ఎస్జే సూర్య గారు ఇద్దరు పోటీ పడి యాక్ట్ చేశారు.
ఓకే.
ఓవరాల్ గా ఈ సంక్రాంతి పండుగకి game changer ఒక పెద్ద బ్లాక్ బస్టర్. ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడొచ్చు సినిమా.
ఓకే.